నమస్తే, ఈరోజు మీకు ఒక కొత్త రకమైన poli అంటే పేపర్ రోటీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. రండి. చపాతీ కోసం గోధుమ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుని 10 నిమిషాలు ఆగాక 2 నిమ్మకాయ సైజులో ఇలా పిండి ముద్దలు తీసుకోవాలి. దీన్ని పొడి పిండిలో డిప్ చేసుకుని ఇలా 2 పిండి ముద్దలను గుండ్రంగా రోల్ చేసుకోవాలి. ఒకదానికి కొద్దిగా ఆయిల్ అద్దుకోవాలి. పొడి పిండిలో అద్దుకొని ఒకదానిపై ఒకటి పెట్టి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. వేడి పెంకపై వేసుకొని రెండు వైపులా ఈ విధంగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీని ట్యాప్ చేసుకుంటే ఈ విధంగా రెండు భాగాలుగా విడిపోతాయి. చూడండి, thin paper roti రెడీ అయింది. గమనించారా మనం ఎంత తక్కువ ఆయిల్ ఉపయోగించామో ఈ చపాతీ చేయడానికి? ఇంకొక విశేషం ఏమిటంటే పొద్దున చేసిన ఈ రోటీలు సాయంత్రం వరకు మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, చాన్ చేసా గోల్ పాన్ చేసి పత్లి, అలా ఒక సామెత ఉంది కదండి, అలాగే ఉంది కదా. చూడ్డానికి సింపుల్గా ఉన్నా నేర్చుకొని తయారు చేయడానికి సమయం పడుతుందండి. ఖుదా హాఫిజ్.